వైసీపీ పాలనలో ఎక్కువ విధ్వంసానికి గురైంది నీటిపారుదల శాఖనే అని మంత్రి నిమ్మల రామానాయుడు విమర్శించారు. రాయలసీమ బిడ్డ అని చెప్పుకుంటూనే గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని ద్రోహం జగన్ చేశారని మండిపడ్డారు. వైఎస్ఆర్ జిల్లా జమ్మలమడుగు మండలంలోని ప్రముఖ పర్యాటక కేంద్రం గండికోటను మంత్రి నిమ్మల సందర్శించారు. గండికోట ముఖద్వారం వద్ద ఉన్న పెన్నా లోయను MLA Adinarayana Reddy, TDP incharge Bhupesh రెడ్డితో కలిసి పరిశీలించారు. పెన్నా లోయ వద్ద చేపట్టబోయే అభివృద్ధి కార్యక్రమాలపై చర్చించారు. అనంతరం గండికోట రిజర్వాయర్ను నిమ్మల పరిశీలించారు. 2014-19లో టీడీపీ హయాంలో రాయలసీమ ప్రాజెక్టులకు 12,400 కోట్లు ఇస్తే జగన్ పాలనలో 2,000 కోట్లు మాత్రమే కేటాయించారన్నారు. కీలక ప్రాజెక్టులను పూర్తి చేయకుండానే ప్రజలకు తీవ్ర అన్యాయం చేశారని ధ్వజమెత్తారు. గత టీడీపీ పాలనలోనే గండికోట రిజర్వాయర్ నిర్వాసితులకు 95% పరిహారం చెల్లించామన్నారు. నిర్వాసితులకు 10 లక్షలు ఇస్తానని హామీ ఇచ్చిన జగన్ ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా మోసగించారని మండిపడ్డారు. ఎంత ఖర్చయినా గోదావరి పెన్నా అనుసంధానం పూర్తి చేసి రాయలసీమను రతనాల సీమగా మారుస్తామని నిమ్మల స్పష్టం చేశారు.
గత 5 సంవత్సరాల పాలనలో ఎక్కడా కూడా ఒక ఈ ఇరిగేషన్కి సంబంధించి ఒక రిజర్వాయర్ కానీ, ఒక కెనాల్ కానీ, ఒక డ్రైన్స్ కానీ ఎక్కడా కూడా ఒక డీసిల్టింగ్ 5 సంవత్సరాల్లో చేయలేనిటువంటి పరిస్థితి కానీ, ఆఖరికి ఏదైతే లాకులు, షట్టర్సు, డోర్సు, రోప్స్ వంటికి కనీసం మరామతుల మాట నుంచి వాటికి సంబంధించినటువంటి గ్రీజ్ కూడా పెట్టి మెయింటెనెన్స్ చేయలేనిటువంటి పరిస్థితి గత 5 సంవత్సరాల్లో మీరందరూ చూసినటువంటి పరిస్థితి. మరి అటువంటి ఇరిగేషన్ శాఖను మళ్ళీ గాడిలో పెట్టడానికి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కూటమి ప్రభుత్వం ద్వారా మరి కృషి చేస్తూ ఉన్నాం. ఆ రాయలసీమకు సంబంధించి ఆ రోజు మేము 2014, 2019 5 సంవత్సరాల్లో బడ్జెట్ తక్కువగా ఉన్నా కూడా 12,000 కోట్ల రూపాయలు ఓన్లీ రాయలసీమకు మేము ఆ రోజు పెట్టినటువంటి పరిస్థితి. మరి ఈయన రాయలసీమ బిడ్డ బిడ్డ అని పేరు చెప్పి ఈయన ఖర్చు పెట్టింది ఎంత అంటే మరి కేవలం 2,200 కోట్ల రూపాయలే. అది కూడా బడ్జెట్ డబల్ ఉన్నటువంటి పరిస్థితుల్లో దయవుంచి అందరూ కూడా గమనించాలి. అంటే రాయలసీమకి ఎంత ద్రోహం, ఎంత దగ ఈ జగన్మోహన్ రెడ్డి చేశాడనేటువంటి విషయం. దాని ఉదాహరణే హెచ్ఎన్ఎస్ఎస్ ఉంది, మీ అందరికీ తెలుసు. హంద్రీనీవా ఏదైతే రాయలసీమకు కూడా ఒక అది చాలా మెయిన్ హెచ్ఎన్ఎస్ఎస్ కానీ, అదేవిధంగా ఈ గాలేరు నగరి కానీ రెండు కూడా చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్టులు ఏదైతే ఇక రాయలసీమకి. ఆ హెచ్ఎన్ఎస్ఎస్ కూడా ఆ రోజు 14, 19లో మేము 5,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే నేను 19, 24లో 515 కోట్ల రూపాయలు. అంటే బడ్జెట్ పెరిగినా కూడా మరి 5%, 10% ఆ హెచ్ఎన్ఎస్ఎస్కి పెట్టినటువంటి స్థితిలో మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ 5 నెలల్లోనే కసరత్తు చేసి 2,500 కోట్ల రూపాయలు ఈవేళ హెచ్ఎన్ఎస్ఎస్కి ఈవేళ మరి అనుమతులు ఇచ్చి డిసెంబర్లో పన్నులు పెట్టి రేపు 2025 జూలై కల్లా హెచ్ఎన్ఎస్ఎస్ ఆఖరి ఎకరం వరకు నీరు అందించేటువంటి విధంగా ఈవేళ చంద్రబాబు నాయుడు గారు మరి ఏదైతే ఈవేళ టెండర్స్ని కూడా పిలిచి ఈవేళ పనులు ప్రారంభిస్తున్నటువంటి పరిస్థితి. అంటే రాయలసీమకి ఎంత ప్రాధాన్యత ఈ తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం ఇస్తుందనేది అదే ఒక ఉదాహరణ. అదేవిధంగా.